మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మన ప్రతి పాపమును కూడా పరిశుద్ధపరుస్తున్న యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నేను నరుడను కాను, నేను పురుగును. 22వ కీర్తన 6వ వచనము. ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి ఈ మాటలు వ్రాయబడినాయి. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నరుడు కాదు, కానీ తన్ను తాను పురుగుతో పోల్చుకున్నాడు అని అంటాడు. ఎందుకు పోల్చుకున్నారు అని కనుక ఆలోచన చేసినప్పుడు, పురుగు అల్పమైనది, ఎన్నిక లేనటువంటిది, అందరూ అసహించుకునేటువంటిది, చీదరించుకునేటువంటి జంతువు. అటువంటి జంతువుతో ప్రభు తనను తాను పోల్చుకున్నాడు. కారణం ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, ఆయన దేవాతి దేవుడు, నేను ఉన్నవాడను, అనువాడను, నేను సర్వశక్తిమంతుడను అని చెప్పుకున్నటువంటి దేవుడు తన్ను తాను పురుగుతో పోల్చుకుంటున్నాడు. కారణము, నీవు నేను చేసినటువంటి అవిధేయమైనటువంటి క్రియలు ఆయన మీద వేసుకోవటం వల్ల, ఆయనను ఒక పాపిగా చూడటం ద్వారా అందరూ ఆయనను అసహించుకున్నారు. ఆయన ఎన్నిక లేనివాడుగా అయ్యాడు. ఆయనను తృణీకరించబడినటువంటి వాడుగా అయ్యాడు. పిల్లలు ఆయనను అసహించుకున్నారు. కారణం ఏంటంటే పాపస్థితిలో ఆయన ఉన్నారు. నిజానికి ఈ లక్షణాలన్నీ కూడా మనం పొందవలసినటువంటి వరమే. కానీ మన బదులు ఆయనే ఒక పురుగుగా అసహించుకోబడేటువంటి వ్యక్తిగా మారాడు. కారణం ఏంటంటే నీవు నేను రక్షించబడాలని. ఆ కింద వచనాలు కూడా మనం గమనించినప్పుడు, నరుల చేత నేను నిందింపబడిన వాడను అని అంటాడు. అవును, ఆయన ఏ దోషము లేనటువంటి వాడు, ఏ కపటము లేనటువంటి వాడు, ఆయన పరిశుద్ధుడు, ఎటువంటి పాప స్వభావము ఆయనలో లేదు. కానీ ఆయన నరుల చేత నిందించబడినటువంటి వాడు. ఆయన చేసినటువంటి బోధ నచ్చనటువంటి వారు ఆయనను సిలువ వేయడి, సిలువ వేయడని ఏకపెట్టిగా కేకలు వేసినట్లుగా మనం గమనించవచ్చు. కారణం ఏంటంటే ఆయన మాటలు గద్దించేటువంటి మాటలుగా ఉన్నాయి. ఆయన మాటలు తప్పులను సరిచేసేటువంటిగా ఉన్నాయి. కాబట్టి చాలామందికి ఆయన ఇష్టము లేనటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి నరుల చేత నిందించబడినటువంటి వాడుగా అయ్యాడు. లేనిపోయిన అబద్ధ సాక్ష్యాలు ఆయన మీద మోపి ఆయనను సంహరించాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారుగా ఉంటున్నారు. ఆ తర్వాత చూస్తే ప్రజల చేత తృణీకరించబడినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన రక్షకుడు అయ్యుండి మానవావతారిగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన చీకటిలో అనగా పాపములో మగ్గుతున్నటువంటి వారికి తన యొక్క మాటల ద్వారా వెలుగులోనికి అనగా రక్షణలోకి తీసుకురావాలని ఆయన ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ తన స్వకీయమైనటువంటి జనాంగమే ఆయనను విశ్వసించకుండా ఆయనను సిలువ వేసినట్లుగా మనం గమనించవచ్చు పిల్లలు. అందుకనే ఈ యొక్క యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం గమనించినప్పుడు, నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచుండెను అని అంటాడు.
అవును, చీకటిలో పాపంలో కూర్చున్నటువంటి మానవునికి, పాప స్వభావముతో ఉన్నటువంటి మానవుడు, పాప లోకంలో కొనసాగుతున్నటువంటి మానవుడు, ఆయన లోకంలోనికి వచ్చి ప్రతి మనిషిని తన యొక్క బోధల ద్వారా చీకటిని ప్రాలదోలి వెలుగును వెలిగిస్తూ ఉన్నాడు. ఆయన లోకంలో ఉండెను కానీ లోకం ఆయన మూలంగా కలిగిన కానీ లోకం ఆయనను తెలుసుకోలేకపోతుంది. ఆయనను ఒక వడ్లవాని కుమారుడుగానే వారు భావించారే తప్ప లోకరక్షకుడిగా ఏ ఒక్కరు కూడా ఆయనను స్వీకరించలేదు ప్రియులారా. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు అనే మాటలు మనం చూడవచ్చు. కాబట్టి మనుషుల చేత ఆయన తృణీకరించబడినటువంటి వాడిగా, ఎన్నిక లేనటువంటి వాడిగా, ఒక పురుగుగా తన్ను తానే ప్రత్యక్షపరచుకున్నట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి ఈ మాటలు మనం గమనించినప్పుడు ప్రజల చేత తృణీకరించబడినటువంటి వాడుగా అయ్యాడు. అవును, ఈయన ఇచ్చేటువంటి రక్షణను నిర్లక్ష్యం చేసి, ఆయన బోధలను నిర్లక్ష్యం చేసి ఒక బందిపోతు దొంగ అయినటువంటి బర్బాను వారు కోరుకున్నటువంటి స్థితిని మనం చూడవచ్చు. కాబట్టి ఆ బర్బా అనేకమైనటువంటి దొంగతనాలు చేసి అనేక మందిని హత్య చేసినటువంటి జీవితము అతనిది. కాబట్టి మానవులు నిజమైనటువంటి రక్షకుడిని విడిచిపెట్టి ఈ లోకము ప్రకారము వారు ఆలోచన చేస్తూ పాపాన్ని కోరి తెచ్చుకున్నట్లుగా మనం గమనించవచ్చు ప్రియులారా. కాబట్టి ప్రభువు ఆయన సర్వశక్తిమంతుడు, ఏ పాపము లేనివాడు. అయితే నీ కొరకు నా కొరకు ఒక ఎన్నిక లేనటువంటి వాడిగా, అసహించబడేటువంటి జంతువు అయినటువంటి పురుగుతో తను తాను పోల్చుకున్నటువంటి స్థితి, తను తాను తగ్గించుకున్నాడు ప్రియులారా. ఎందుకంటే మనం హెచ్చించబడాలని. కాబట్టి ఈ దిన వాక్య ధ్యానం ద్వారా క్రీస్తు కల్వరి సిలువను ఎక్కటానికి, మనందరి పాపములను తీసివేయడానికి ఆయన పురుగుగా తను తాను ఈ లోకానికి ప్రత్యక్షపరచుకున్నాడు. పురుగును ఏ విధంగా అయితే అసహించుకుంటున్నామో అలాగే ఆయన బోధనలు కూడా అసహించుకొని ఆయనను తృణీకరించి ఆయన రక్షణను తృణీకరిస్తున్నటువంటి వారు ఈనాడు అనేకులు ఉన్నారు ప్రియులారా. కానీ ప్రభు అంటున్నాడు, నా మాటలు ఎవరైతే వింటారో వారి నిత్యజీవము కలిగినటువంటి వారు, నా మాటల ప్రకారం ఎవరైతే జీవిస్తారో వారే నిత్యజీవము కలిగినటువంటి స్థితిలో ఉండి నాతో పాటు నిత్యమైనటువంటి రాజ్యంలో ఉంటారని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి తన్ను తాను పురుగుగా పరిచయం చేసుకున్నటువంటి క్రీస్తు యొక్క రక్షణను నిర్లక్ష్యం చేయకుండా ఆయనను మన హృదయాల్లోకి స్వీకరించి ఆయన ఇచ్చేటువంటి వెలుగును పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, నేను నరుడను కాను పురుగును అంటున్నావు నాయన. ఇదిగో నన్ను తృణీకరించారు వీరందరూ కూడా, నన్ను హేళన చేశారంటున్నావు ప్రభా. అవును నాయన, ఆనాటి జనాంగమే కాదు కానీ ఈనాడు కూడా అనేకులు మీ రక్షణను స్వీకరించలేక నాయన, మీ యొక్క వెలుగును స్వీకరించలేక ఇంకా చీకటిలోనే మగ్గుతున్నాను నాయన. అటువంటి ప్రతి ఒక్కరు కూడా మీ సత్యాన్ని తెలుసుకుని మీ వెలుగులోనికి రావడానికి కావాల్సినటువంటి కృపను వారందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.